Hello hi, welcome back to Bhargavi vlogs. ఈరోజు మన ఛానల్లో ఫారం కోడి ఎలా వండుకోవాలో చూపిస్తానండి. ఈ మధ్య కాలంలో మనందరం వైట్ చికెన్కి అడిక్ట్ అయిపోయి మన పాతకాలం నాటి వన్ ఆఫ్ the form కోడి అనేది అసలు తినట్లేదు కదా. కానీ ఈరోజు నేను ఈ ఫారం కోడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేనైతే 2 kgs of faram kodi తీసుకున్నానండి. శుభ్రం చేసేసాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాము. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకుందామండి. నేను ఇంతకుముందు నా వ్లాగ్స్లో చాలాసార్లు చెప్పాను, పసుపు ఎక్కువ వేసుకుంటే పసుపు వాసనే వచ్చుద్దండి, అందుకని చిటికెడే వేసుకుంటాను. అలాగే కూరకి సరిపడా కారం వేసేసుకుందాము. నేను 3 to 4 tablespoons of కారం అయితే వేసుకుంటానండి, నాన్ వెజ్ కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ కూరకు పట్టేలాగా చక్కగా కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగా ఉప్పు కారం పసుపు అన్నీ కూడా చికెన్ ముక్కలకు పట్టేటట్టు మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని కొంతసేపు పక్కన పెట్టుకొని కూరలోకి కావాల్సిన పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే తరిగి రెడీ చేసుకుందాము. నేనైతే 4 పెద్ద మిరపకాయలు అయితే వేస్తున్నానండి. అలాగే ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం అండి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు కూరలోకి మసాలా కోసం అల్లము వెల్లుల్లిపాయ అయితే మిక్సీ చేసుకుందాం అండి. ఒకసారి మిక్సీ అయిన తర్వాత ఇందులోనే నేను గరం మసాలా కూడా వేస్తున్నాను. గరం మసాలా అంటే ఒక 10-11 లవంగాలు, కొంచెం చెక్క అయితే సరిపోయిద్దండి. ఇది కూడా గ్రైండ్ చేసి చూస్తున్నారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్ని పట్టిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కూర గిన్నె అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత గిన్నె కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే బాగానే పట్టుద్దండి, నాన్ వెజ్ కాబట్టి చికెన్కి మనకి తగ్గ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ముందుగానే నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం వేడెక్కిన నూనెలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అన్ని వైపులా ఒకసారి కూరనైతే కలుపుకొని చక్కగా ఉడికేదాకా మూత పెట్టుకుందామండి. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చికెన్ ఎక్కడి వరకు ఉడికిందో చూసుకుందాము. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ పైకి తేరి చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చింది. ఓసారి చికెన్ని అన్ని వైపులా అయితే కలుపుకుందామండి. ఇప్పుడు చికెన్లోంచి వచ్చిన ఈ వాటర్లోనే మనం చికెన్ని ఉడకనిద్దామండి. ఇంకొంచెం నూనె పైకి తేరేదాకా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, మనం వాటర్ ఏమి వేయలేదండి. చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ చికెన్ అనేది ఉడుకుతుంది. వాటర్ కంటెంట్ అనేది ఇంకొంచెం దగ్గర అవ్వాలి. ఆల్మోస్ట్ అయిపోయిందండి చికెన్లో వాటర్. ఇంకొంచెం దగ్గర అయ్యేంత వరకు మనం చికెన్ని ఇలాగే ఉడకనిద్దాము. మనం చికెన్లో వాటర్ ఉంది కదండి, అది ఇంకకుండానే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసినట్టయితే టేస్ట్ అనేది అంత బాగోదు. అందుకని ముందు మనం చికెన్ వాటర్లో కూరను ఉడకనివ్వాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఈ లోపల మనం చికెన్ని ఇంకొంతసేపు ఉడకనిద్దాము. చూస్తున్నారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి తేరిందండి. ఈ ఫారం కోడి అనేది మనకి అచ్చు నాటుకోడిలాగే ఉంటుందండి టేస్ట్ వైజ్ వచ్చేసి. ఈ కోడిని ఇంకొంచెం మనం మామూలు వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇందాక అంతా మనం కోడిలో ఉన్న వాటర్తోనే ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం మామూలు వాటర్ అనేది వేయాలి. ఈ కోడి చాలా హార్డ్గా ఉంటుందండి, అందుకని పీసెస్ అనేది చాలా సాఫ్ట్గా అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలి. నేను ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసి ఈ వాటర్లో నేను చికెన్ని ఉడకబెట్టుకుంటాను.
వాటర్ వేసిన తర్వాత అన్ని వైపులా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే చికెన్ని ఇంకొంతసేపు ఈ వాటర్లో మనం ఉడకనిద్దాము. చికెన్ ఉడికే లోపల మనం గ్రేవీ కోసం అయితే కొబ్బరి గసాల పేస్ట్ అయితే చేసుకుందాం అండి. ఒక సగం కొబ్బరి చిప్ప, అందులో 2 ప్యాకెట్స్ ఆఫ్ గసాలు అయితే వేసి పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ ఎక్కడి వరకు ఉడికిందో చూసుకుందాము. చికెన్ అయితే ఉడుకుతుందండి. ఇంకొంచెం వాటర్ అయితే దగ్గరికి అవ్వాలి. చికెన్ ఇలాగే ఈ వాటర్లో ఉడకనిద్దాము. చికెన్లో వాటర్ అలాగే ఉందండి, ఇంకొంచెం దగ్గరికి అవనిద్దాము. ఆల్మోస్ట్ నాకు చికెన్లో వాటర్ దగ్గర అయిందండి. ఈ చికెన్ మనం ప్రాసెస్ చేయడానికి కొంచెం టైం పట్టుద్ది, కానీ టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. నాటికోడితో సమానంగా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే మనకి చక్కగా సాఫ్ట్గా కుక్ అయిందండి. అలాగే వాటర్ కూడా అయిపోయి దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులో నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి గసాల పేస్ట్ అయితే వేసేసి కలుపుకుంటున్నాను. కొబ్బరి గసాల పేస్ట్ వలన మనకి గ్రేవీ థిక్గానే కాదండి, టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. కొబ్బరి పేస్ట్ వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము చికెన్లో గ్రేవీ కోసము. నేను కొబ్బరి పేస్ట్ వేసా కదండి, ఆ వాటర్ని కొంచెము వేసుకున్నాను.
ఫారం కోడి కదండి, నాకు ఇందులో గుడ్లు వచ్చాయి. నేను గుడ్డు పేగ అనేది ముందే కూరలో వేసేసుకున్నాను. కాకపోతే గుడ్లు చిదిమిపోతాయని కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా మనం కొబ్బరి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఈ గుడ్లు అనేది వేసుకుంటే కూరతో పాటు మనకి ఈ గుడ్లు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నా అండి. చూస్తున్నారు కదా, ఆవిరికే గుడ్లు అనేది ఉడికిపోయినాయి. మనం గుడ్లు అనేది కూర మొదట్లోనే వేసుకున్నట్టయితే గుడ్లన్నీ కూడా చిదిమిపోతాయండి. అందుకని ఇలాగా కూర అంతా ఉడికాక మధ్యలో వేసుకోవాలి. అలాగే కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా గుడ్లు చిదుముకోకుండా. చాలామంది ఏం చేస్తారంటే గుడ్లు ముందేయడం వలన ఆ గుడ్లు చినిగిపోతాయి. అలా కాకుండా కలపడం రాదు అన్న వాళ్ళు గుడ్లని పక్కన తీసైనా మనం కలుపుకోవచ్చు. దానివల్ల గుడ్డు అనేది చిదమకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న టిప్ చెప్తా అండి. చాలామంది ఏం చేస్తారంటే కూరలు వండేటప్పుడు పొయ్యి మీద వేసేసి అస్సలు కదపరు. లేదంటే ప్రాసెస్ అంతా చేసి పొయ్యి మీద పెట్టేసాం కదా అని చూడరండి. అలా కాదు, మనం కూరని కలుపుకున్న విధానం బట్టి కూడా కూరకి టేస్ట్ వచ్చుద్ది. అందుకనే కూర పొయ్యి మీద వేసి అలా వదిలేయకుండా ఒకసారి రెండుసార్లు అయినా గమనించి మనం కలుపుకుంటే కూరకి టేస్ట్ వచ్చుద్ది. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నేను చేసిన పాతకాలం నాటి వంట ఫారం కోడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా నేను చెప్పిన స్టైల్లో వండుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.